సమాజానికి సేవ చేయడానికి మీరు బిఎస్పీ పార్టీని ఎందుకు ఎన్నుకున్నారు?
మన బహుజన సమాజ్ పార్టీ మహనీయులు త్యాగంతో కూడిన పార్టీ సార్ మనది.
రాజకీయాల్లోకి మిమ్మల్ని ఎవరైనా ప్రోత్సహించారా లేక మీరే స్వచ్ఛందంగా వచ్చారా?
నేను చూశాను సార్, బహుజన సమాజ్ పార్టీ కోసం నేను విన్నాను, చదివాను, చూసి 2019లో వచ్చాను.
ఒక స్త్రీమూర్తిగా మీరు చేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థల కార్యక్రమాల గురించి ఎప్పుడైనా సరే ఒక స్వచ్ఛంద సంస్థల గురించి కానీ, ఒక అధికారులు కానీ, నాయకులు కానీ ఎప్పుడైనా సరే మిమ్మల్ని గుర్తించారా?
గుర్తించారు సార్. ప్రజలకి సేవ చేస్తున్నాను అని చాలామంది చూస్తుంటారు కదా సార్, సోషల్ ఎక్కువ వాడుతున్నారు కదా. అయితే
మీకు ఇతర పార్టీలు కానీ లేదంటే ఇతర అధికారులు కానీ ఎవరైనా సరే ఫోన్లు చేసి మిమ్మల్ని బెదిరించినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. పనులు చేస్తుంటే నాయకులు బెదిరిస్తారు కదా.
విశాఖ ఉత్తర నియోజకవర్గం బిఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థితో రాజకీయ ముచ్చట్లు మీ NavataTVలో ఈరోజు రాత్రి 8 గంటలకు.